సినిమా ఇండస్ట్రీలోకి వస్తే చాలు ఎవరికైనా డేటింగ్ లింక్స్ పెట్టడం కామన్ అయిపోయింది. తాజాగా నాగబాబు కూతురు నిహారికపై కూడా అప్పుడే రూమర్స్ మొదలైపోయాయి. ఒక మనసులో తనతో కలిసి నటిస్తున్న Naga Shourya Niharika డేటింగ్ చేస్తున్నారనేది తాజా రూమర్. అయితే Naga Shourya ఒక తెలుగు డైలీకి ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు ఈ రూమర్స్ అన్నిటినీ కొట్టిపడేశాడు. నాతో ఇంతకు ముందు రాశీఖన్నా రెజీనాను కలిపి రూమర్స్ పుట్టించారు, తాజాగా నిహారిక అంటున్నారు. నిహారిక నేను ఫ్రెండ్స్ మాత్రమే అంటున్నాడు. కానీ ఇప్పటి వరకు ఇది ఇండస్ట్రీలో రూమర్గానే ఉండేది. కానీ ఆయన తెలుగు డైలీకి ఇచ్చిన ఇంటర్వ్యూతో అందరికీ తెలిసిపోయింది. నిహారిక వీటన్నిటికీ దూరంగా ఉంటుంది. ఆమె దృష్టంతా తన కెరీర్ మీదే ఉంది. మిగతా అనవసరమైన విషయాల జోలికి వెళ్లదని ఆమె గురించి తెలిసిన వారందరూ అనుకుంటున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.